ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసములో దైవ బలం పరిపూర్ణముగా ఉంది అని మనం అనుకోవాలి. సర్వసాధారణంగా గతములో మీరు చూసుకున్నప్పటికీ కూడా శ్రావణ మాసము ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వృశ్చిక రాశి వారికి ఇస్తూ వచ్చింది. ఈ మాసము కూడా మీకు విశేషమైనటువంటి అనుగ్రహము ఈ శ్రావణ మాసంలో కలుగుతుంది. శ్రావణ మాసం అంటేనే వృశ్చిక రాశి వారికి అన్ని రకములుగా కూడా కలిసి వచ్చేటువంటి మాసముగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి దైవ బలము, వారు నమ్మినటువంటి సిద్ధాంతము మరింత అభివృద్ధి చెందుతుంది. వారికి ఆ పట్టు బాగా ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ నమ్మకముతో చేసేటువంటి ప్రతి పని యందు కూడా వృశ్చిక రాశి వారు విజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులే కాదు, వ్యాపారస్తులకి కూడా చక్కటి లాభాలు ఉంటాయి. అవి అనిర్వచనమైనటువంటి లాభాల కింద మనం చూడవచ్చు. ఒక మంచి కార్యము మీకు ఒక చక్కటి గుర్తింపును కూడా తెప్పించి పెడుతుంది. సన్మానాలు అందుతాయి, సత్కారాలు అందుతాయి. అనుకోని ఒక అతిథి మిమ్మల్ని అపారమైనటువంటి గౌరవంతో మరియు ఇష్టముతో మీ అభివృద్ధిని మరియు మీ యొక్క వాక్చాతుర్యాన్ని చూసి మిమ్మల్ని ఫాలో అవటం మనం గమనించవచ్చు. స్త్రీలు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కూడా ప్రోత్సాహకరమైనటువంటి మాసముగా చెప్పుకోవచ్చు. అనుకున్న దాన్ని సాధించగలుగుతారు. గృహ విషయములో మీరు చెప్పినదే ఫైనల్ డిసిషన్ అవ్వటం అనేటువంటిది గమనార్హం.
అంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఇతర రాశుల్లో ఉన్నటువంటి వారితో వివాహంలో సంబంధంలో ఉండుంటే మీ భర్త గారిది ఇతర ఏది రాశి అయినా సరే భార్యది వృశ్చిక రాశి అయినప్పుడు భార్య చెప్పినటువంటి మాటకే ఫైనల్గా గృహోపకరణాలు కానీ గృహముని కానీ తీసుకుంటాము, ఖరీదైనటువంటి వస్తువులను తీసుకుంటాం మనం గమనించవచ్చు. విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా విద్యా విషయంలో ఉంటారు, చక్కటి చదువులు చదువుకుంటారు. న్యాయ వ్యవస్థ యందు కూడా సానుకూలమైనటువంటి వర్తమానాన్ని అందుకుంటారు, సంతృప్తిగా ఉంటారు. ప్రజల యొక్క సేవలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి కించిత్ ఇబ్బందులు ఉన్నప్పటికీ నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ధర్మబద్ధముగా ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి విజయము తప్పదు. అలాగే కోర్టు వ్యవహారాలు కూడా ఇంచుమించు అంతే ఫలితాలను ఇస్తున్నాయి. మీరు వేచి చూసేటువంటి కోర్టు వ్యవహారాలు ఫలితాలలో ఇది గనక సత్యమైనటువంటి ఫలితం అయితే అది సత్యమైనటువంటి ఫలితమే వస్తుంది. ఎవరినైనా మోసం చేసి ఎవరినైనా మనము తక్కువ పరిచి వారి ఆస్తిని తీసుకోవాలి, ధనాన్ని తీసుకోవాలి, వారి శ్రమని మనం తీసుకోవాలి అని అనుకుంటే అది అసత్యము కాబట్టి అది అపజయమే అవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఆగస్టు మాసములో ఎంతో ఓపికగా చాలా విజయాలతో మీ జీవనం గడవనుంది వృశ్చిక రాశి వారు. ఇక్కడ పౌర్ణమి తరువాత ఆరోగ్యం పట్ల మరియు సంపద పట్ల కూడా మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుంటారు. సంపద కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ యొక్క ఆలోచనలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. మీ యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు ఎన్నో మార్పులని చూస్తారు. సక్రమమైనటువంటి సంపాదన మీరు పెట్టినటువంటిది షేర్స్లో కానీ స్పెక్యులేషన్స్లో కానీ మంచి అభివృద్ధికి దోహదపడుతుంది. ఖరీదైనటువంటి ఒక వస్తువు మిమ్మల్ని ఎంతగానో ఆనందింపచేస్తుంది. బంధుమిత్రులతో కలయిక, దూర ప్రయాణాలు వెళ్ళటానికి మక్కువ చూపుతారు వృశ్చిక రాశి వారు ఆగస్టు నెలలో. భార్యాభర్తల మధ్య సయోధ్య బాగుంటుంది. అన్యోన్య దాంపత్యములో ఉన్నటువంటి చిన్న చిన్న కష్టములు ఇట్టే తొలగుతాయి. కోర్టు దాకా వెళ్ళి విడిపోదాం అనుకున్నటువంటి వృశ్చిక రాశి జాతకులు కొంత ఆలోచనలో పడతారు.
ఇది చాలా ప్రశంసనీయమైనటువంటి విషయం. ఏదో ఒక కారణము చేతో, ఏదో ఒకరు చెప్పారనో, ఒకరు అన్నారనో, ఏదో తెలిసిందనో మనం అపోహతో మనము గనక ఈ యొక్క సంబంధాలకి, సంసార సంబంధాలకి దూరంగా ఉంటే అది అసత్యమని తెలిసిన రోజు పోయిన కాలమైతే తిరిగి రాదు. కాబట్టి ఏది ఉన్నా బుద్ధిశాలులాగా ఆలోచన చేసి సక్రమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటాం ఉత్తమం వృశ్చిక రాశి వారికి. భూ సంబంధిత వ్యవహారాలని నడిపేటువంటి వారికి పౌర్ణమి తర్వాత బాగా కలిసి వస్తుంది. ధనముకి లోటు లేకుండా ఉంటారు ఆగస్టు మాసంలో వృశ్చిక రాశి జాతకులు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు సాహసపడినప్పుడు, స్నేహములో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇతరుల యొక్క వాహనాలను తీసుకుని నడపటము కానీ, ఇతరుల యొక్క వస్తువులను తీసుకుని వాడుకుంటాం కానీ చేసేటువంటి వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కష్టాలను కొని తెచ్చుకున్నట్టే ఉంటుంది. ఒక్కొక్కనొక సమయమునందున స్త్రీలకి కొంత శరీరము పట్టేయటము, మగతతనము వస్తుంది. దేనికో తెలియదు. తప్పనిసరిగా మీరు నడిచేటప్పుడు కానీ, బయట తిరిగేటప్పుడు కానీ, ఇతరుల దగ్గర పదార్థాలు తినేటప్పుడు కానీ ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. ఎందుకంటే నడిచేటప్పుడు కూడా రోడ్డు మీద ఏవి పడితే అవి ఉంటాయి, చూసుకుని నడవండి. తినేటప్పుడు పదార్థాలు కూడా ఎవరు ఎలా ఎంగిల్ చేసి ఇచ్చారో ఏమిటో తెలియదు. మనం తినేస్తే వారికి ఉన్నటువంటి ఆ బ్యాడ్ అంతా మన మీదకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఎంగిలిని తినకండి. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత బయట నుంచి ఇంటికి వచ్చే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కునే ఇంట్లోకి ప్రవేశించండి. పాత దుస్తులని వాడవద్దు. ఏ రోజు బట్టలు ఆ రోజు వేసుకోండి. అంతే తప్ప శుభ్రముగా ఉండటం ద్వారా కొన్ని కీడుల నుంచి బయటపడగలుగుతారు. ముఖ్యంగా విద్యార్థులు ఏ కష్టం ఉన్నా, ఏ ఆనందం ఉన్నా మీ తల్లిదండ్రులకు తెలియజేసుకోండి. ఇలా గనక మీరు ఆగస్టు మాసములో భగవత్ కటాక్షాన్ని పొందుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. తప్పనిసరిగా గోవుకి సేవ చేయండి, అన్నదానము చేయండి. ఈ రెండు వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి అనుగ్రహాలను ఇస్తాయి, మరింత అభివృద్ధికి తోడ్పడగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.